అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు. ఈరోజు వీడియోలో ఇన్షాల్లా మనం యౌమే అరఫా గురించి, యౌమే అరఫా యొక్క ఉపవాసం గురించి తెలుసుకుంటాం. అరఫా అనేది మక్కా వద్ద గల ఒక పర్వతం. హజ్జుకు వెళ్ళిన వాళ్ళు ఆ అరఫా మైదానానికి చేరుకుని అక్కడ దువా చేస్తారనమాట. ఈ అరఫా మైదానానికి జిల్హజ్జ నెల యొక్క 9వ తారీఖున చేరుకుంటారు. అంటే బక్రీద్ పండగ కంటే ఒక రోజు ముందు రోజు. ఆ దినాన్ని యోమే అరఫా అంటారు, అరఫా దినము అని. అంటే జిల్హజ్జ నెల యొక్క 9వ తారీఖుని, పండగ ముందు రోజుని యౌమే అరఫా అంటారు, అరఫా దినము అని. ఆ రోజున ఉపవాసం పాటించడం అనేది సున్నత్ అవుతుంది. ప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారు ఈ యొక్క నఫిల్ ఉపవాసం గురించి ఏమని పలికారంటే, హజరత్ అబూ ఖతాదా రది అల్లాహు తాలా అన్హు గారి కథనం, ప్రియప్రవక్త సల్లల్లాహు తాలా అలైహి వసల్లం గారు ఈ విధంగా పలికారు. జిల్హజ్జ 9వ తేదీన అంటే యౌమా అరఫా రోజున ఉపవాసం ఉంటే 2 సంవత్సరాల పాపాలు క్షమించబడతాయి. ఒకటి గడిచిన సంవత్సరం, మరొకటి రాబోయే సంవత్సరం. ఈ రోజున యౌమే అరఫా రోజున ఎవరైతే ఉపవాసం ఉంటారో వారి యొక్క మునుపటి సంవత్సరం మరియు రాబోయే సంవత్సరాల యొక్క పాపాలు, అంటే మొత్తంగా 2 సంవత్సరాల పాపాలు అనేవి అల్లాహ్ తఆలా దూరం చేస్తాడు. కాబట్టి ఆ రోజున ఉపవాసం ఉండడానికి ప్రయత్నం చేయండి. అది నఫిల్ ఉపవాసం. ఆ రోజున ఉపవాసం పాటించండి, అల్లాహ్ తఆలా మీ పాపాలను మన్నిస్తాడు. తర్వాత మరొక హదీసులో, ఈ హదీస్ జయీఫ్ హదీసు, ఏమొస్తుంది అంటే హజరత్ హఫ్సా కథనం, ప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారు ఏనాడు కూడా ఈ 4 విషయాలను వదిలేవారు కాదు. అందులో ఒకటి ఆషురా యొక్క ఉపవాసం, జిల్హజ్జ 9వ తారీఖు యొక్క ఉపవాసం, ప్రతి నెల 3 ఉపవాసాలు, నాలుగవది ఫజర్ నమాజులోని 2 సున్నతులు. ఇవి ప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారు ఎప్పుడూ వదలలేదు. ఈ హదీసుల ద్వారా మనకు యౌమే అరఫా ఉపవాసం యొక్క విశిష్టత తెలుస్తుంది.